హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వెస్టీజ్లో హైయెస్ట్ అల్ట్రా వాష్ దాన్ని ఎలా యూజ్ చేయాలో చూడండి. ముందుగా నేనైతే అల్ట్రా వాష్ బాటిల్ని దాని క్యాప్ నిండుగా పోసుకున్నాను. మనకి ఇది ఒక్క మూత ఒక్క బకెట్ బట్టలకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇది యూజ్ చేయని రాని వాళ్ళైతే వీడియో అయితే చాలా బాగా చూడండి, స్కిప్ చేయకండి. ఇప్పుడైతే ఒక్క క్యాప్ నిండుగా నేను అల్ట్రావాష్ లిక్విడ్ అయితే పోసుకున్నాను. చూడండి, మనం ఈ క్యాప్ కడుగుతున్నప్పుడు దానిలో నుంచి వచ్చే నురగ నేను మినిమం ఇంట్లో కరెక్ట్ బకెట్ నిండా బట్టలు అయితే ఉతికేసానండి. ఒక్కటే ఒక్క మూత అల్ట్రావాష్ లిక్విడ్తో. అది ఎలాగో చూడండి. ఇప్పుడు లిక్విడ్ అయితే బకెట్లో వేసుకున్నాను కదా, సరిపడా నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకున్న తర్వాత బట్టలు ఉంటాయి కదా మనం ఇంట్లో డైలీ యూస్ వేసుకునేది, ఆ బట్టలను బకెట్లో నానబెట్టుకోండి. కరెక్ట్గా మీకు బకెట్ బట్టలకి ఒక మూత సరిపోతుంది. ఇంకో బకెట్ బట్టలు ఉంటే ఇంకొక మూత ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఈ లిక్విడ్ వచ్చేసి సూపర్గా ఉంది. అలాగే మనకు బయట యూజ్ చేసే కంఫర్ట్ కానీ సర్ఫ్ కానీ సోప్ కానీ ఈ మూడింటిని ఈక్వల్గా చేసే అల్ట్రావాష్ లిక్విడ్ ఒక్కటి ఉంటే చాలండి, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి ఇది. ఇప్పుడు బట్టలు అయితే ఒక 5 మినిట్స్ నానబెట్టుకున్నాను. 5 మినిట్స్ నానిన తర్వాత ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ బట్టల సబ్బు అయితే వాడలేదు, అలాగే సర్ఫ్ అయితే వాడలేదు. ఫస్ట్గా బట్టలు నానబెట్టుకున్నాను కదా, ఆ బట్టలు కింద వేసేసుకొని బ్రష్తో అయితే రుద్దుతున్నాను చూడండి. మనం డైలీ ఎలా చేస్తామంటే ఇంట్లో బట్టల సబ్బు ఫస్ట్ సర్ఫ్లో నానబెట్టేసి, నానిన తర్వాత బట్టల సబ్బు రుద్దేసి అప్పుడు బ్రష్ వేసి రుద్ది బట్టలు ఉతుకుతాం. మళ్ళీ ఉతికిన తర్వాత దానికి కంఫర్ట్ వేస్తాం. ఇన్ని వాడుతున్నాం మనం బయట, అవి మనకెంత ఖర్చు అవుతుందో ఒకసారి ఆలోచించారా? లేదు కదా. ఇలా వెస్టేజ్లో మీరు కనుక జాయిన్ అయినాక ఐడి తీసుకున్న తర్వాత మీరు ఇందులో ప్రొడక్ట్స్ కొన్నారంటే ఆ ప్రొడక్ట్స్ వాల్యూ అనేది మీకు అర్థమవుతుంది. అలాగే బయట కొన్న ప్రొడక్ట్స్కి వెస్టేజ్లో ప్రొడక్ట్స్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. చూసారు కదా, నేను ఓన్లీ ఒక బకెట్లో బట్టలు నానబెట్టేశాను. నానబెట్టి 5 నిమిషాలు పక్కకు పెట్టేసి ఇప్పుడైతే ఒక్కొక్కటి తీసి ఉతికేస్తున్నాను. ఆ ఉతుకుతున్నప్పుడు కూడా చూడండి, సబ్బు అయితే పెట్టలేదు, బ్రష్ చేస్తేనే నురుగు చూడండి ఎలా వస్తుందో, మనకు బట్టలకున్న మురికి మొత్తం పోతుంది. అలాగే మనకు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ అల్ట్రావాష్ లిక్విడ్ స్మెల్ వచ్చేసి కూడా కంఫర్ట్ లాగా స్మెల్ అయితే వస్తుంది. ఇదన్నమాట మనకు వెస్టేజ్లో చాలా బాగా పనిచేసే ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అబ్బో అమౌంట్ ఎక్కువగా ఉంటుంది మేము కొనుక్కోలేమన్న వాళ్ళకు కూడా మనం డైలీ బయట యూజ్ చేసే ఐటమ్స్ కన్నా బయట 10 ఐటమ్ యూజ్ చేస్తే ఇందులో 5 ఐటమ్సే సరిపోతుంది మనకి. ఆ 10కు 5 5 ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది చూసారా? అదే అమౌంట్ మీరు ఇక్కడ మంచి క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్స్ తీసుకోండి.
క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్స్ తీసుకుంటే మనకి హెల్త్ బాగుంటుంది, అలాగే ఇంట్లో కూడా అన్నీ బాగుంటాయి. ఇప్పుడు చూడండి, మనం నార్మల్గా యూజ్ చేసేవి డైలీ సర్ఫ్, అలాగే సోపు, అలాగే కంఫర్ట్, ఈ మూడు యూజ్ చేసి బట్టలు అయితే ఉతుకుతాం. ఇప్పుడు అల్ట్రా వాష్తో కనుక ఉతికారంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. బాయ్.